Hi friends, welcome to my channel. So ఇవాళ మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ వచ్చేసి స్పెక్ట్స్ తీసుకునే ముందు మీరు ఆప్టికల్ షాప్లో చెక్ చేసి తీసుకోవడం బెటరా, లేదంటే ఐ హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేసుకొని తీసుకోవడం బెటరా, వీటి గురించి మనం తెలుసుకుందాం. ఓకే, సో తెలుసుకునే ముందు మీరు ఈ నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఆప్టికల్స్లో ఎప్పుడైతే మీరు జనరల్గా ఏదైనా స్పెక్ట్స్ తీసుకోవాలనుకున్నప్పుడు, ఇప్పుడు అందరూ కూడా ఫ్రీ I testing ఇలా పెడతారు కదా, ఫ్రీ I testing అని ఇట్లా పెట్టినప్పుడు మీరు వెళ్ళి చెకప్ అక్కడ చెక్ చేసుకొని గ్లాసెస్ తీసుకుందామని అనుకుంటారు కదా, అక్కడ ఎవరుంటారంటే ఆప్టోమెట్రిస్ట్ ఉంటారు అన్నట్టు. ఓకే, ఆప్టోమెట్రిస్ట్ ఉంటారు. అయితే అక్కడ ఎట్లా అంటే చెకప్ కంప్లీట్గా కాదు, ఓన్లీ పైన పైన మనకు కనబడుతుందా లేదా, ఎంతవరకు మనం చూడగలుగుతున్నాం, వీటిని వాళ్ళు మనం చెక్ చేసి స్పెక్ట్స్ ఇవ్వడం జరుగుతుంది. సో హాస్పిటల్లో ఏం జరుగుతుందంటే ఫస్ట్ ఒక ప్రాసెస్ ఉంటుంది. రాగానే వాళ్ళు ఏం చేస్తారంటే ఆటో రిఫ్రాక్టర్ అని ఒక మిషన్ ఉంటుంది. దాని ద్వారా వాళ్ళకు ఒక ఫిగర్స్, కంప్యూటరైజ్డ్ eye checkup అని అనుకుంటాం కదా అందరు, జనరల్ కంప్యూటర్ మొత్తం చెకప్ చేస్తుందని కాదు. సో ఇక్కడ ఏమవుతుందంటే I auto refractor అనేది ఈ మిషన్ ఏం చేస్తుందంటే మనకు ఒక ఐడియా ఇస్తుంది, కొన్ని పవర్స్ ఇస్తుంది, అప్రాక్స్గా ఈ పవర్ అని చెప్పేసి ఇస్తుంది. సో కంప్లీట్గా దానిపైన డిపెండ్ అనేది కాలేము. ఓకే, అదొకసారి ఫస్ట్ చూస్తారు. దాని తర్వాత I pressure చూస్తారు. మన ఐలో కూడా I pressure అనేది ఉంటుంది అన్నట్టు. సో మన టైర్లో గాలి, మన బండిలో 2 వీలర్స్ కానీ 4 వీలర్స్ కానీ టైర్లో గాలి ఎక్కువన్నా తక్కువన్నా ఎంత అవుతుంది? ఎక్కువన్నా ఇబ్బంది, తక్కువన్నా ఇబ్బంది. ఒక ప్రాపర్ కొన్ని ప్రెషర్ అనేది ఉండాలి కదా దానికి, అప్పుడే కదా అది ఆ టైర్ అనేది ఎక్కువ కాలం వస్తుంది. అట్లనే మన ఐలో కూడా ప్రెషర్ అనేది ఉంటుంది. దానికంటూ ఒక ఫిగర్ ఉంటుంది, దానికి ఎక్కువ ఉండదు తక్కువ ఉండదు. ఎక్కువ ఉంటే దానికి కావాల్సిన ట్రీట్మెంట్ ఇస్తారు, తక్కువ ఉంటే కూడా దానికి కావాల్సిన ట్రీట్మెంట్ ఇస్తారు అన్నట్టు. సో ఈ రకంగా ఉంటుంది. సో ఎక్కువ శాతం ఏంటంటే ఈ షుగర్ కానీ బీపీ కానీ ఇంకేదైనా I related ఇంకా హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఈ ఐలో eye pressure up and downs అయ్యే అవకాశం ఉంటుంది అన్నట్టు. అందుకనే జనరల్గా మనము ఇయర్లీకి ఒకసారి, డిపెండింగ్ అపాన్ ఏజ్ని బట్టి, పిల్లలకేమో 6 మంత్స్కి ఒకసారి వాళ్ళ యొక్క దాని యొక్క ప్రాబ్లమ్స్, వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ బట్టి ఎప్పుడు రావాలి ఏంటనేది డాక్టర్ అనేది చెప్తారు అన్నట్టు. సో ఈ రకంగా ఇప్పుడు మనం ఇక్కడ ఏం చేసాము, ఆటో రిఫ్రాక్టర్ ఒక అప్రాక్స్ ఫిగర్ వచ్చిన ఆటో రిఫ్రాక్టర్ ఏఆర్ అని అంటాం. దాని ద్వారా మనకు ఒక ఐడియా ఫిగర్స్ వచ్చాయి, ఎంత పవర్ ఉండొచ్చు అని. దాని తర్వాత I pressure చూస్తారు, దాని తర్వాత ఆప్టోమెట్రిస్ట్ చూస్తారు. ఆప్టోమెట్రిస్ట్ ఈ కంప్యూటరైజ్డ్ వచ్చిన స్లిప్కి కొంచెం హెల్ప్ అవుతుంది వాళ్ళకి. దాని ద్వారా వాళ్ళు డిఫరెంట్ పవర్స్ అవన్నీ కూడా పెట్టి వాళ్ళకి కొంచెం ఈజీ హెల్ప్ అవుతుంది అన్నట్టు. ఈ కంప్యూటరైజ్డ్ ఏఆర్ మిషన్ కొంచెం ఇంకా ఫాస్ట్గా చేయడానికి వాళ్ళకి హెల్ప్ అవుతుంది. సో అక్కడ డిఫరెంట్ పవర్స్ పెడతారు, దాంట్లో మనకి ఏ పవర్ ఏంటనేది వాళ్ళు చెప్తారు. అక్కడ ఫైనల్ కాదు, మళ్ళీ ఆప్తం కూడా ఫైనల్ కాదు. ఈ ఆప్తం అయిపోయిన తర్వాత కూడా డాక్టర్ అనేది చూడాలి, డాక్టర్ చూస్తారు.
డాక్టర్ ఏం చేస్తారు, మీ ఐ మొత్తం కూడా చూస్తారు. చూసిన తర్వాత లోపట ఏమన్నా వాళ్ళకి మీ యొక్క ఏమన్నా బీపీ కానీ షుగర్ కానీ అలాంటిది ఏమన్నా ఉండి, ఇంకా హెల్త్ కండిషన్స్ కానీ దాన్ని బట్టి వాళ్ళు డ్రాప్స్ చేస్తారు అన్నట్టు. కొన్ని డ్రాప్స్ ఉంటాయి, ఆ డ్రాప్స్ కొన్ని ఐ డ్రాప్స్ ఉంటాయి. ఆ డ్రాప్స్ ద్వారా మీ లోపట ఐ లోపట ఉండే నర్వ్స్ కూడా అన్ని కూడా హెల్తీగా ఉన్నాయా, రెటీనా లోపట రెటీనా అనేది ఒకటి ఉంటుంది అన్నమాట. ఆ రెటీనానే మెయిన్ కారణం మనకి విజన్కి. సో అది హెల్తీగా ఉందా, ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉందా, అవన్నీ కూడా ఈ ఐ డ్రాప్స్ వేసి చూస్తారంట. ఎక్కువ శాతం ఎవరికి, అందరికి వెయ్యరు, కొంతమందికి ఎవరికైతే కావాలో వాళ్ళకి వేస్తారు. ఎక్కువ బీపీ షుగర్ ఉన్న వాళ్ళకి, హెల్త్ కండిషన్ ఉన్న వాళ్ళకి, హెల్త్ కొంచెం ప్రాపర్గా లేని వాళ్ళకి, ఇట్లాంటి వాళ్ళకి కొంచెం డౌట్ అనిపించినప్పుడు ఈ డ్రాప్స్ వేస్తారంట. ఓకే, సో ఈ రకంగా డ్రాప్స్ చేసి లోపల నర్వ్స్ అన్ని కూడా హెల్తీగా ఉన్నాయా లేదో చూసి, దాని తర్వాత ఈ ఆప్తం చెకప్ చేసిన పవర్ అంతా కూడా ప్రాపర్గా ఉంది అని వాళ్ళు కరెక్ట్గా దాన్ని ఎగ్జామిన్ చేసి, అప్పుడు ఒకవేళ అది ఆ పవర్ కూడా చేంజ్ చేయాలనుకుంటే మళ్ళీ వాళ్ళు కూడా చెకప్ చేసి మనకి ఫైనల్గా ఒక పవర్ అనేది డిసైడ్ చేస్తారు డాక్టర్. సో ఈ హోల్ ప్రాసెస్ అనేది జరుగుతుంది ఐ హాస్పిటల్లో. ఓకేనా? సో మనకు అదే ఈ మన ఆప్టికల్ షాప్లో అదంతా ఉండదు. వాళ్ళ దగ్గర కూడా ఈ మిషన్స్ ఉండొచ్చు, కాకపోతే అదొక ఐడియా అంతే. ఆప్తమే ఫైనల్ చేస్తారు. మళ్ళీ లోపట పై పైననే కాదు కదా, లోపట కూడా ఒకసారి చూపించుకోవాలి. ఇయర్లీ వన్స్ ఒకసారి పెద్దవాళ్ళు చూపించుకోవాలి. పిల్లలకు మాత్రం మన 6 మంత్స్కి 3 మంత్స్కి డిపెండ్ అపాన్ ఆ ఏజ్ దాన్ని బట్టి కూడా వాళ్ళకి కూడా స్పెసిఫిక్గా డాక్టర్ ఉంటారు అన్నట్టు. సో ఇక్కడ ఇంకొక విషయం, ఐ హాస్పిటల్లో లోపల రెటీనాకి ఒక డాక్టరు, గ్లోకోమాకి ఒక డాక్టరు, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ దాంట్లో ఉంటాయి అన్నట్టు. I related దాంట్లో కార్నియా అని చెప్పేసి, సో క్యాటరాక్ట్ కానీ, ఏజ్ ఎక్కువ ఇప్పుడు 30 నుంచి 35 నుంచి 40 లోపు కానీ ఇట్లా వాళ్ళకి క్యాటరాక్ట్ అనేది వస్తుంది అన్నట్టు. అది ఏజ్ని బట్టి వస్తుంది, అదొక హెల్త్, అదొక ప్రాబ్లం కాదు, అది ఏజ్ని బట్టి వచ్చేవి ఉంటాయి. సో ఇంకా మనకి స్పెట్స్ వద్దనుకుంటే లాసిక్ ద్వారా చేసుకునే ప్రాసెస్లు ఉంటాయి. ఇవన్నీ కూడా ఓవరాల్ కంప్లీట్గా మనకు ఒక ఐడియా వస్తుంది ఐ హాస్పిటల్లో మనం ఎప్పుడైతే వెళ్ళి చెకప్ చేయించుకుంటామో. సో మన స్పెట్సే కదా, నాకు ఓన్లీ స్పెట్సే కదా, ఇవన్నీ లోపల నాకు అంతా ఏముంది అని అనుకోవచ్చు అని అనుకుంటారు కొంతమంది. కాదు, అట్లా అది కరెక్ట్ కాదు. ఇయర్లీ వన్స్ ఒకసారి ఖచ్చితంగా మీరు హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకోవడం వల్ల లోపల కూడా అన్ని కరెక్ట్గా ఉన్నాయా లేదా, నర్వ్స్, I healthy ఉందా, I pressure కావచ్చు, నర్వ్స్ కావచ్చు, రెటినా కావచ్చు, ఇవన్నీ కూడా ప్రాపర్గా ఉందా, బాగుందా లేదా ఒకసారి ఇయర్లీ వన్స్ ఒకసారి చెకప్ చేసుకోవడం చాలా మంచిది అన్నట్టు. పిల్లలకు మాత్రం పిల్లల డాక్టర్ సపరేట్గా ఉంటారు, పిల్లల డాక్టర్కి చూపించుకోవాలి. 15 years above పిల్లలకి పర్లేదు, బట్ 15 years లోపల వాళ్ళకి వాళ్ళ యొక్క పిల్లల యాటిట్యూడ్ అవన్నీ కూడా పీడియాట్రిక్ స్పెషల్లీ ట్రైన్డ్ ఉంటారు కాబట్టి వాళ్ళు ఎట్లా రెస్పాండ్, ఇప్పుడు eye check up చేసేటప్పుడు పిల్లలు అండ్ పెద్దవాళ్ళు ఒకటేలాగా రెస్పాండ్ కారు కదా. అప్పుడు కొంతమంది పిల్లలకి వాళ్ళు తెలిసిన చెప్పరు, వాళ్ళు కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటారు కదా. వాళ్ళంతా కూడా ట్రైన్డ్ పీడియాట్రిక్ డాక్టర్ ఉంటారు కాబట్టి సో వాళ్ళు అక్కడ మనకి పిల్లలకి మంచి పర్ఫెక్ట్ ప్రిస్క్రిప్షన్ వస్తుంది, దాన్ని బట్టి ట్రీట్మెంట్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది అన్నట్టు. సో ఇది అన్నట్టు మనకి హాస్పిటల్కి అండ్ ఆప్టికల్స్కి ఉన్న తేడా. ఇంకొక విషయం, మెయిన్ మీకు ఒక విషయం చెప్తున్నాను. ఎవ్రీ టైం ఏదైనా హాస్పిటల్కి వెళ్ళినా కూడా, లేదు మీరు ఆప్టికల్స్లోనే మీరు చెక్ చేయించుకోవాలనుకున్నా కూడా, మీ పాత అద్దాలు మాత్రం ఖచ్చితంగా తీసుకెళ్ళాలి మీరు హాస్పిటల్కి వెళ్ళినా ఆప్టికల్ షాప్కి వెళ్ళినా. ఎందుకంటే మీ I already ఏ పవర్కి అడ్జస్ట్ అయి ఉంది అనేది వాళ్ళకు ఒక ఐడియా వస్తుంది అన్నట్టు. హాస్పిటల్లో కూడా ఐడియా వస్తుంది, వీళ్ళకి కూడా. దాన్ని బేస్ చేసుకుని వీళ్ళ పవర్ పెరిగిందా తగ్గిందా ఇవన్నీ కూడా మీకు కొంచెం హెల్ప్ అవుతుంది అన్నట్టు. వాళ్ళకి హెల్ప్ అవుతుంది, మీకు కూడా బెనిఫిట్ ఉంటుంది. సో అది విషయం అండి. బెటర్ మీరు హాస్పిటల్ ప్రిఫర్ చేయండి. ఏదైనా స్పెట్స్ తీసుకునేటప్పుడు హాస్పిటల్లో చెకప్ చేయించుకోండి. హాస్పిటల్లో కూడా ఆప్టికల్ షాప్స్ ఉంటాయి. ఆప్టికల్ షాప్స్లో మీకు నచ్చితే తీసుకోండి. మీకు ఎక్కడ నచ్చితే అక్కడ తీసుకోండి, పర్లేదు. కానీ eye checkup మాత్రం హాస్పిటల్లో మీరు ప్రిఫర్ చేయండి. ఆప్టికల్ షాప్స్ మీ ఇష్టం, అది your choice. Frames అనేది అవుటర్ పార్ట్, అది మీ చాయిస్. గ్లాసెస్ కూడా లాట్ ఆఫ్ క్వాలిటీస్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా మీరు వెల్ ఆథరైజ్డ్ సెంటర్స్లో కూడా తీసుకోవడానికి ట్రై చేయండి. ఓకేనా? Thank you so much ఇవాటికి. సో ఈ మీకు నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ ఏదైతుందో ఇది మీకు ఉపయోగపడుతుంది, మరి మీకు నచ్చింది అని అనుకుంటే దీనికి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అందరికి షేర్ అవుతుంది. ఓకేనా? Thank you so much. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ లైక్ షేర్ చేయండి. Thanks a lot. I love you. Bye. I love you.